ఎనిమిది ఎంపీ స్థానాలు సహా కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ను గెలిపించి రాష్ట్ర ప్రజలు తన రెఫరెండాన్ని సమర్థించారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. భాజపా గెలిచిన ఎనిమిది లోక్సభ స్థానాల్లో ఏడు చోట్ల భారాస డిపాజిట్లు కోల్పోవడాన్ని తప్పుబట్టిన ఆయన భారాస ఆత్మ బలిదానం చేసి భాజపాను గెలిపించిందని ఆరోపించారు. లోక్సభ ఎన్నికల్లో మోదీ గ్యారంటీ పనిచేయలేదని తక్షణమే ప్రధాని నరేంద్ర మోదీ తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. తాజా లోక్సభ ఎన్నికల ఫలితాలను విశ్లేషించిన రేవంత్ రెడ్డి భవిష్యత్తులో విభజన సమస్యల పరిష్కారం కోసం ఏపీ సర్కార్తో కలిసి పనిచేస్తామని వెల్లడించారు.
లోక్సభ ఎన్నికల్లో గత అసెంబ్లీ ఎన్నికల ఫలితాల కంటే కాంగ్రెస్ పార్టీకి మెరుగైన ఫలితాలను ప్రజలు ఇచ్చారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. జూబ్లీహిల్స్లోని తన నివాసంలో గెలుపొందిన తాజా ఎంపీలను అభినందించిన అనంతరం రేవంత్ రెడ్డి లోక్సభ ఫలితాలపై విశ్లేషించారు. రాష్ట్ర ప్రజలు లోక్సభ ఫలితాలపై తాను చేసిన రెఫరెండం వ్యాఖ్యలను సమర్థించారని, తమ వంద రోజుల పాలనపై సంతృప్తిగా ఉన్నట్లు భావిస్తున్నామని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు.
రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడు నాడు వచ్చిన ఫలితాలలో కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓట్ల శాతము ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు శాతము. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో వంద రోజుల పరిపాలన తర్వాత దాదాపుగా నలభై ఒక్క శాతం ఓట్లు కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో మూడు పార్లమెంటు గెలిస్తే ఈ ఎన్నికల్లో మమ్మల్ని ఎనిమిది పార్లమెంటు సీట్లు గెలిపించడం ద్వారా ఎనిమిది సీట్లు అధికంగా ఇచ్చి పార్లమెంటులో కూడా మాకు అత్యధికంగా సీట్లు ఇవ్వడం ద్వారా ఓట్లు సీట్లు కూడా మమ్మల్ని పెంచడం ద్వారా ప్రజలు ఆశీర్వదించారు. ఇదే కాకుండా మూడవ విశ్లేషణ, నూట పంతొమ్మిది శాసనసభ నియోజకవర్గాలలో ప్రజలు ఓట్లేస్తే విస్పష్టంగా ఆనాడు అరవై నాలుగు సీట్లు ఎట్లయితే మెజారిటీ వచ్చిందో ఈ రోజు అరవై నాలుగు సీట్లలో మెజారిటీ రావడమే కాకుండా కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీకి పదమూడు వేల రెండు వందల ఆరు ఓట్ల మెజారిటీ ఇచ్చి అరవై ఐదవ స్థానాన్ని కూడా కాంగ్రెస్ పార్టీకి ఇవ్వడం ద్వారా ఆనాడు ఇచ్చిన అరవై నాలుగు సీట్ల కంటే ఇంకొక సీటును అదనంగా ఇచ్చి కాంగ్రెస్ పార్టీని అసెంబ్లీలలో కూడా అరవై ఐదు సీట్ల తీర్పు ద్వారా మా రెఫరెండంని ప్రజలు సమర్థించిండ్రు.
ఎన్నికల్లో భారాస ఎమ్మెల్యేల ఆత్మగౌరవాన్ని కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులు భాజపాకు తాకట్టు పెట్టారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శించారు. రాష్ట్రంలో ఎనిమిది ఎంపీ స్థానాలు భాజపా గెలవడానికి భారాస ఓట్లు బదలాయింపే కారణమని రేవంత్ రెడ్డి ఆరోపించారు. సిద్దిపేటలో హరీష్ రావు తమ ఓట్లను పూర్తిగా భాజపాకు బదిలీ చేసి బలహీన వర్గాల కాంగ్రెస్ బిడ్డను ఓడించారని మండిపడ్డారు.
బీజేపీని గెలిపించడానికి బీఆర్ఎస్ నాయకులు ఆత్మ బలిదానం చేసుకొని అవయవ దానం చేసి ఈ రోజు బీజేపీని గెలిపించడం జరిగింది. బీజేపీ గెలిచిన ఎనిమిది పార్లమెంటు నియోజకవర్గాలలో బీఆర్ఎస్ ఏడు సీట్ల డిపాజిట్లు కోల్పోయింది. బీజేపీని గెలిపించడం ద్వారా బీఆర్ఎస్ నాయకులు ఆత్మ బలిదానం చేసుకొని అవయవ దానం చేసిండ్రు బీజేపీకి. మీ కుటుంబ స్వార్థం కోసమో, మీ పార్టీ మనుగడ కోసమో, లేకపోతే మీరు అక్రమంగా సంపాదించుకున్న ఆస్తులను కాపాడుకోవడానికో మీరు చేస్తున్న ప్రయత్నాలు ప్రజలు గమనిస్తున్నారు. రాజకీయ జూదగాడైన కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రంలో ఉన్నంత కాలం ఈ కుట్రలు కుతంత్రాలు కొనసాగుతూనే ఉంటాయి. మహారాష్ట్రలో ఇట్లాంటి కుట్రలు కుతంత్రాలతోని శివసేనను, ఎన్సీపీని చీల్చడం ద్వారా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ద్వారా నరేంద్ర మోడీ గారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన అని అనుకున్నాడు. కానీ మహారాష్ట్ర ప్రజల తిరస్కారానికి గురై ఈ రోజు తలెత్తుకోలేని పరిస్థితులు మహారాష్ట్రలో ఉద్భవించినాయి. కాబట్టి తెలంగాణలో నరేంద్ర మోడీ గారు బీజేపీ ఇదే రకమైన ప్రయోగం చేస్తారా చేయరా చూడాలి. నెంబర్ వన్. నెంబర్ టూ, ప్రపంచంలోనే అత్యంత అవినీతిపరుడు చంద్రశేఖరరావు అని ఆరోపణ చేసి ఈ దేశంలోనే కుటుంబ పార్టీ అవినీతి కుటుంబం అని ఆరోపణ చేసింది కేసీఆర్ పార్టీని, కేసీఆర్ కుటుంబాన్ని. వీళ్ళతో బీజేపీ ఎట్లా జట్టు కడుతుంది, ఎట్లా సమర్థించుకుంటారో బీజేపీ నాయకులు ఇప్పుడు ప్రజలకు వివరించాలి.
ప్రధాని పదవికి నరేంద్ర మోదీ రాజీనామా చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిమాండ్ చేశారు. సార్వత్రిక ఎన్నికల్లో దేశ ప్రజలు మోదీని తిరస్కరించారని పేర్కొన్నారు.
మోడీ గ్యారంటీ మీద ఎన్నికలకు వెళ్ళిన భారతీయ జనతా పార్టీ మోడీ గ్యారంటీని ప్రజలు తిరస్కరించారు. మోడీ గ్యారంటీకి ఉన్న వారంటీ పూర్తయిపోయింది, కాలం చెల్లిపోయింది. కాబట్టి ఈ దేశ ప్రజలు మోడీ గారిని తిరస్కరించారు. తక్షణమే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేసి మళ్ళీ ప్రధానమంత్రి పదవి చేపట్టకూడదు. రాముడి తలంబ్రాల పేరు మీద ఓట్లు కొల్లగొట్టాలని చూస్తే రామ మందిరం నిర్మించిన అయోధ్య ఉండే పార్లమెంటు నియోజకవర్గం ఫై ఫైజాబాద్లోనే బీజేపీని ఓడించడం జరిగింది, ప్రజలు తిరస్కరించడం జరిగింది.
తాజాగా ఏర్పాటు కానున్న AP ప్రభుత్వంతో స్నేహపూర్వక వాతావరణంలో విభజన సమస్యలు పరిష్కరించుకుంటామని సీఎం పేర్కొన్నారు. పార్టీ నిర్ణయం మేరకు ప్రమాణ స్వీకారానికి వెళ్లడంపై నిర్ణయం తీసుకుంటామని రేవంత్ రెడ్డి తెలిపారు.